శ్రీ సంతోషిమాత ఆలయం కేజే పురం. ఈ యొక్క దేవస్థానం వద్ద ప్రతిరోజు కూడా 12 గంటల నుంచి 2 గంటల వరకు భోజనాలు ఉంటాయండి. ఇటువైపుగా వెళ్ళే బాటసార్లు ఎవరైనా సరే వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి తనకు ఆశీస్సులు పొందవచ్చండి. అలాగే పైన విశ్రాంతి గదులు కూడా ఉన్నాయి. భోజనం తదుపరి విశ్రాంతి తీసుకుందామన్న విశ్రాంతి తీసుకోవచ్చండి. ఎటువంటి డబ్బులు ఇవ్వడాల్సిన అవసరం లేదు. ఉచితంగా ఈ యొక్క అమ్మవారి తాలూకా సంతోషిమాత తాలూకా గదుల్ని ఉపయోగించుకోవచ్చండి. జై మాత, జై జై మాత, సంతోష్ మాత. గురుగారు, ఏ ఊరు సార్ మీది? ఏ ఊరు అంటున్నాను సార్ మీది?
జియాగ్రహారం.
జియాగ్రహారం అంటే ఎక్కడండి?
గొట్టివాడ అగ్రహారం.
మీదమ్మా? సార్ మీది సార్?
అనకాపల్లి సార్.
ఓకే అన్న మీదండి? పాడేరు. ఓకే. ప్రతిరోజు భోజనాలు ఉంటాయండి. ఇటువైపు వెళ్ళేప్పుడు ఎప్పుడైనా సరే భోజనం టైం భోజనం చేసి 12 గంటల నుంచి 2 గంటల వరకు భోజనాలు ఉంటాయి. మీరు భోజనాలు చేసిన తర్వాత రెస్ట్ తీసుకుందామని పైన గదులు ఉన్నాయి, ఫ్రీ, ఎటువంటి డబ్బులు అవసరం లేదు. చక్కగా ఎండ ఎక్కువ ఉంది కనుక చక్కగా రెస్ట్ తీసుకుందామని తీసుకోవచ్చు. జై మాత, జై జై మాత, సంతోష్ మాత. చేయండి సార్, తీసుకోండి సార్.